Hi friends, welcome to our channel Telugu Muchata. Kollywood crazy heroine గా వెలుగొందుతున్న మృణాళిని రవి తెలుగు ఆడియన్స్ కు కూడా సుపరిచితమే. గద్దలకొండ గణేష్ అనే సినిమాతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత ఆర్గానిక్ మామ, హైబ్రిడ్ అల్లుడు, మామ మచ్చింద్ర, లవ్ గురు వంటి తదితర సినిమాల్లో నటించి తెలుగు ఆడియన్స్ కు బాగా చేరువయ్యారు. అయితే ప్రస్తుతం తమిళంతో పాటు తెలుగులోనూ కూడా సినిమా చేస్తూ బిజీ బిజీగా ఉన్నారు. సినిమాలతో పాటు సోషల్ మీడియాలో కూడా ఎప్పుడూ యాక్టివ్ గా ఉంటారు ఈ అందాల తార. ఇదిలా ఉంటే తన కష్టార్జితంతో బెంగళూరులో ఒక లగ్జరీ ఇల్లును కొనేశారు మృణాళిని. తాజాగా గృహ ప్రవేశం కూడా చేశారు. ఎంతో గ్రాండ్ గా ఈ వేడుక నిర్వహించారు. ఈ నూతన గృహ ప్రవేశానికి మృణాళిని తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, సన్నిహితులు కూడా హాజరయ్యారు. ఈ మేరకు ఫ్యామిలీతో కలిసి గృహ ప్రవేశం చేసిన ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. చిన్నప్పుడు నాన్న ఇల్లు కట్టేదానికి తన తల్లి పేరు పెట్టారు. అప్పుడది చూసి నేను కూడా పెద్దయ్యాక ఇలాగే ఓ పెద్ద ఇల్లు కొని దానికి మా అమ్మ పేరు పెట్టాలని అనుకున్నాను. ఎట్టకేలకు నా చిన్ననాటి కల సాకారమైంది. మీ అందరి ప్రేమాభిమానాల వల్లే ఇది సాధ్యమైంది. నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన మీ అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటాను అని తన ఆనందానికి అక్షర రూపం ఇచ్చారు మృణాళిని రవి. ప్రస్తుతం మృణాళిని గృహ ప్రవేశానికి సంబంధించిన ఫోటోలు నటింటి తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.